అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఈ నెల 10 నుంచి వడ్డీ లేని రుణాల పంపిణీ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. డీటెయిల్స్ చూద్దాం. మహిళలకు deputy CM Bhatti Vikramarka good news చెప్పారు. ప్రతి ఏటా 20,000 కోట్లకు తగ్గకుండా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని ఆయన తెలిపారు. ఈ నెల 10 నుంచి 16 వరకు వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్కులను వారికి పంపిణీ చేస్తామన్నారు. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల రుణాలు ఇవ్వాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. ఆర్టీసీకి అద్దె బస్సులు అందించిన మహిళా సంఘాలకు తొలి నెల అద్దె కింద 1 కోటి 49 లక్షలు పంపిణీ చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.